నా పేరు భారతి.
భారతి, ఎట్లుందమ్మా మీ పరిస్థితి? రైతులది ధాన్యం తడిసిందంటగా.
ధాన్యం నిన్న వాన పడి మొత్తం ఇగో కొట్టుకోబోతున్నాయి మొత్తానికి. మాకు ఏ మాత్రము తాగనీకి మంచినీళ్ళు కూడా పెట్టలేరు ఇక్కడ. ఎవరి డబ్బా వాళ్ళు తెచ్చుకొని తాగాలి.
ఇక్కడ అంతే. మరి ఏంది పరిస్థితి? ఒడ్లు తడిసిన కొంటలేరా?
ఈ వర్షం పడి నాన్నే కదా, మళ్ళీ వారం రోజులు మళ్ళీ నేర్పాలి, మళ్ళీ వారం రోజులు కష్టపడాలి. తర్వాత ఇక మళ్ళీ తీసుకుంటారు, మళ్ళీ అప్పుడు కూడా వాన పడితే మళ్ళీ ఇదే పనిగా మరి.
ఇదే పరిస్థితి. మరి ఇట్లా అయితే ఏంది మరి రైతులు?
రైతుకు మాత్రం ఏ మాత్రం మాకు అది లేదు, భరోసా అనేది ఇవ్వలేదు.
దేశానికి ఎన్నుముక రైతే అంటారుగా మరి.
దేశానికి వెన్నుముక్క అని రైతు అననీకనే ఉంది, కానీ వాళ్ళకి ఏమాత్రం సేఫ్టీ ఇవ్వడం లేదు గవర్నమెంట్ ప్రభుత్వం. రైతుని ఎప్పుడూ చిన్న చూపే కానీ పట్టించుకున్న వాళ్ళే లేరు. మరి రైతే లేకుంటే మరి ధాన్యం మేము పండించే వాళ్ళమే లేకుంటే మీరు తినే వాళ్ళు ఎట్లా తింటారు, ఎట్లా బతారు?
అవును, మీ వల్లనే ఇవాళ మేము నాలుగు మెతుకులు తింటున్నామంటే.
అదే మరి రేపు రాబోయే కాలంలో ఫ్యూచర్లో పిల్లలకి ఏం చెప్తారంటే పూర్వకాలంలో రైతు అనేవాడు ఉండేవాడు అని లెసన్లో రాయబడుతుంది. అప్పుడు మీరు అట్లా చూడాల్సి వస్తుంది.
ఎందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీ రైతులకు ఏం చేస్తలేదు అంటావు మరి?
ఏం చేస్తలేదు ఇప్పటికైతే.
నష్టపరిహారం కట్టిస్తా అంటుంది కమ్మా.
కట్టించిన నాడు చూస్తే మా ఇక అది ఎన్నడో అనడానికే బాగుంటుంది, కానీ చేయనీకైతే ఇప్పటికేం లేదు.
అన్న ఇంకోటి వాళ్ళు
కాదు మరి వచ్చిరా కాంగ్రెస్ ప్రభుత్వ అధికారం నుంచి ఎవరైనా?
ఎవ్వరు రాలేరు ఇప్పటికే,
ఏముందమ్మా, ఎట్లుంది మరి ధాన్యం తడిసిందని చెప్పి?
ఎవ్వరు రాలే,
వచ్చి ఎవరు అడగలేదు.
అడగలేరు. మా బాధ ఏందో మేము పడుతున్నాం అంతే. ఇక ఓటు గురించి వస్తారులే, ఇంకా టైం ఉంది.
వస్తారు కానీ వడ్లు నష్టపోయిన దానికి రాదు.
ఓట్లకు రారు, ఓటుకు వస్తారు.
ఓట్లకు రారు, ఓట్ల గురించి వస్తారు.
ఓట్ల గురించి అవసరం ఉంటుంది కదా, కాళ్ళు పట్టుకుంటారు, అవసరం పడితే కాళ్ళు మెట్టలు కూడా విక్కుంటారు వాళ్ళు. అంత ఉంటుంది వాళ్ళకి టాలెంట్. మాటలతో మెప్పిస్తారు. అప్పుడు అమ్మా నువ్వే నీకే పుట్టినా అంటారు ఓటేసేదాకా.
మరి మీ
ఓటేసినాక బూట్ అందుకుంటారు.
కాదమ్మా, మరి ఇవాళ మీరు రైతులను పట్టించుకోపోతే రేపు ఓట్లల్లో బుద్ధి చెప్తారా? మరి ఏంది పరిస్థితి?
ఇక చెప్పాలంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, మేము ఇక్కడ ఉంటాం ఊర్లో. మాకు ఓటు అంటే ఇక నీ ఒక్కదాంతోనే గెలిచినామే అంటారు.
ఓటేస్తారుగా మీరు.
అప్పుడు మేమేం చేయలేము.
ఏంది మరి ఇట్లనే పోదామా మరి రైతులం?
ఇక అంటే చదువుకున్న వాళ్ళు ఎంతో మంది అందరితో కాంది, నా ఒక్కదాంతో ఏమవుతుంది? ఇక రైతు బంధు వేయలేరు, పింఛన్ 4000 అన్నారు అది చేయలేరు, రుణమాఫీ అన్నారు అది చేయలేరు, ఏది కాలేదు, అది
2500 అన్నారు.
ఫ్రీ బస్ పెట్టారుగా మీకు.
కూడా లేదు. ఒకటి ఫ్రీ బస్ తప్ప ఏది చేయలేడు ఆయన. మళ్ళీ గ్యాస్ కూడా 500 కన్నాడా, అదే 1000 రూపాయలు
2500 అడుగుతలేరు మీరు అసలు. 2500.
అదే 1000 రూపాయలు తీసుకుంటున్నారు, 500కి ఇస్తలేరు.
ఇస్తలేరు.
మరి 2500 వచ్చినాయా మీకు? మహిళలకు ఇస్తారటగా.
ఇంకా ఇవ్వడం లేదు, ఏదో అన్నారు కానీ ఎప్పుడో చూడాలి ఇక అది.
ఏదో అన్నారు కానీ ఇంతవరకు రాలేదు.
అది అనడానికి బాగుంటుంది కానీ చేయడానికి ఏది బాగుండదు, సాధ్యం కాదు అది అసలు. ఫ్రీ బస్ అనడం కూడా పెట్టిండు కానీ అది ఏం నచ్చలేదు. ఏదో కొన్ని పైసలు తక్కువ చేస్తే బాగుంటుండే, మొత్తం ఫ్రీ బస్ అంటే కూడా బాగలేదు.
మొత్తం ఫ్రీ బస్ అంటే బాగాలేదా?
కాదు,
ఎందుకు మీకు కోట్ల ఆదాయం వస్తుందట మహిళలకి, మంచి telangana రాష్ట్రం మొత్తం తిరిగి వస్తురట, తీర్థయాత్రలు పోతురట.
ఏమి ఇస్తురని రైతులు ఎప్పుడు తిరగరు. ఉద్యోగస్తులు అంటే డ్యూటీ ఒక రోజు ఆఫ్ చేసుకొని ఎట్నో తిరిగి వస్తారు. రైతుకి ఎప్పుడు వీలు కాదు. చూస్తున్నా కదా, మళ్ళీ వారం రోజులు మళ్ళీ ఎండ పోయాలి, మళ్ళీ వాన పడ్డారంటే మళ్ళీ మాది ఇదే పని ఉంటుంది. ఒక ఊరికి పోయేది ఉండదు, ఒక పల్లెకి పోయేది ఉండదు, ఎడుకుండదు. మా కష్టాన్ని మాత్రం ఎవ్వరు గుర్తుపట్టిన వాళ్ళే ఉండరు. దేవునికే తెలుస్తుంది మా కష్టం అనేది. మేము అనేది కష్టం చేస్తేనే కదా ఉద్యోగస్తులు అన్నం తినేది. వాళ్ళకి తెలియాలి,
మీ రైతుల కష్టం తెలుస్తుంది అంట ప్రభుత్వానికి.
వాళ్ళకి ఇంకా తెలియదులే.
తెలుసు తెలిసి కూడా మూలకు పడేస్తారు మమ్మల్ని.
అంతేనా? తెలిసి కూడా మిమ్మల్ని చిన్న చూపే చూస్తారా?
ఎప్పటికీ ఇంకా తరతరాలుగా
ఎట్లుండే అమ్మా మొన్న kcr వారు ఉన్నప్పుడు ఎట్లుండే?
కొంచెం నయమే ఉండే ఆయన.
ఏం ఎట్లా చేసి మంచిగా చేసిందా? ఏమేమి చేసిందంటూ?
రుణమాఫీ కొంచెం మాఫీ చేసిండు, రైతు బంద్ వేసిండు, ఇక కొంతమందికి ఇండ్లు కూడా మాదికి ఇచ్చిండులే.
రైతు బంధు ఇచ్చిండు. ఇట్లా మరి kcr గెలుస్తారు అనుకున్నాం, మరి ఎందుకు కూడా కొట్టుకున్నారు?
ఒక్కరే ఒకటేస్తే కాదు కదా, అందరూ ఒక మాట మీద ఉంటే అవుతుంది ఏదైనా.
అంటే ఈ 6 హామీలు నమ్మి ఓటేసారు అంటారా? వచ్చినా మరి 6 హామీలు?
మళ్ళీ నియోజకవర్గంలో kcrని గెలిపిస్తాం, ఏం భయపడు.
అంతేనా?
మేమందరం ఒక్క మాట ఉంటే ఆయన ఎట్లాగో గెలిచి వస్తాడు kcr.
ఎవరు? ఎందుకు మళ్ళీ kcr ఎందుకు రావాలి?
అన్ని ఆయన అన్న మాటనన్నా నిలబెట్టుకుండు, ఈయన ఏం చేయలేడు కదా. ఇంక ఇప్పుడు కూడా ఈయన గెలుస్తాడన్న నమ్మకం లేదు.
ఎవరు? రేవంత్ రెడ్డి అంతేనా?
రేవంత్ అన్న
రేవంత్ అన్న గెలుస్తాడు నమ్మకం లేదా?
లేదు.
ఎందుకు
ఆయన గెలిచినా కానీ మాకేమి ఉద్ధరకం చేస్తాడన్న నమ్మకం కూడా లేదు.
నమ్మకం?